హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కాజాలు ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఈ కాజాలు చాలా సులువుగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. అయితే నేను కాజా తయారీ విధానం ఇప్పుడు చూద్దామండి. కావలసిన పదార్థాలు ఏంటో తయారీ విధానం కూడా చూద్దాము. నేను ఒక కప్పు మైదా జల్లించింది తీసుకున్నానండి. తీసుకొని ఇందులో కొద్దిగా వంట సోడా వేసాను, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా ఈ పిండికి అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకొని, మరీ చపాతీ ముద్దలా కాదండి, అలాగని మరీ లూజ్గా కాదు, నేను కలుపుతున్న విధంగా ఈ విధంగా ఉండాలండి. కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఒక పావు గంట మూత పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పుతోనే కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు వేసి లేత పాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. చాలా అంటే చాలా లేత పాకం అండి. చూడండి, ఇంతే ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు యాలకులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు మనం మైదా పిండి పావు గంట అయిపోయిందండి. దీన్ని ఒకసారి బాగా ఇలాగా పిసుక్కోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మనం ఎక్కడైతే ఒత్తుతామో దాని మీద మైదా పిండి ఈ విధంగా వేసుకోండి. ఈ ఉండనంతటిని పెద్ద చపాతీలాగా ఒత్తీసుకోండి. చూడండి, ఈ విధంగా నేను ఒత్తుతున్నాను కదా, ఆ విధంగానే ఒత్తీసుకోండి. ఈ కాజాలు చాలా రుచిగా ఉంటాయండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నేను కాజాలకి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. ఒత్తుకొని ఈ చపాతీ మీద మైదా పిండిలాగా జల్లుకొని చూడండి, ఇలాగా చుట్టుకోవాలన్నమాట. మొదలు నుంచి చివరి వరకు ఈ విధంగా చుట్టుకోవాలి. అక్కడక్కడ మైదా పిండి వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం చివరి వరకు ఇలాగా చుట్టేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఇలాగా ఊడిపోకుండా ఇలాగా ఒత్తుకోవాలన్నమాట చేత్తోనే. ఇప్పుడు చివర్లు కట్ చేసుకొని మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఇలాగా కట్ చేసుకోండి. కొంచెం పెద్దగా కావాలన్నా కూడా కట్ చేసుకోండి. నేనైతే చిట్టి కాజాలే చేస్తున్నానండి, అందుకే చిన్నగానే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన దాని మీద ఒక్కొక్కటి తీసుకొని ఇలా మనం చూపుడు వేలుతో ఇలాగా ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా ఒత్తేసానండి అన్నీ. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని ఒక పావు కేజీ నూనె వేసుకొని, నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ కాజాలు వేసేయాలండి. వేడెక్కాక వేయకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసి మీడియం ఫ్లేమ్ మొదట్లో సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఇలా నురగలు వచ్చినప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ కలరు వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకొని ఇందాకలా మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, పంచదార పాకం, అందులో వేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేయండి. అంతేనండి, ఎంతో రుచిగల కాజాలు రెడీ అయిపోయినట్టే. మీరు సైజ్ అయితే మీకు పెద్ద సైజు కావాలంటే చేసుకోవచ్చండి. నేనైతే చిన్న సైజు చేశాను కాజా. మీకు నచ్చిన సైజే చేసుకోవచ్చు. ఒక పావు గంట పాకంలో ఉంచి బయటికి తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల కాజా రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. ఓకే, thank you అండి.